హాయ్ హలో అందరికీ, నేను మీ Santhumahi. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసే వచ్చుంటారు కదా, సో అమ్ము హెల్త్కి ఏమైంది అన్న దాని గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాము. అయితే ఒక షార్ట్లో కూడా నేను చెప్పాను కదా, అమ్ముకి హెల్త్ బాగోలేదు, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అని. చాలామంది చాలా కమెంట్స్ చేశారు, అమ్ము హెల్త్కి ఏమైంది తొందరగా చెప్పండి. సో ఇలాగా ఇలా కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks, అమ్ము మీద ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. అయితే నేను మీకు చెప్పకుండా ఇన్ని డేస్ వెయిట్ చేయించడానికి రీజన్ ఏంటి అంటే, మీరు నా లాస్ట్ Long video చూస్తే కనుక నేను వేరే మైక్లో మాట్లాడాను కదా, ఆ మైక్ అయితే అంత మంచిగా లేదు. సో దాన్ని రిటర్న్ చేసేసాను, ఇంకొక మైక్ తీసుకున్నాను. ఈ మైక్ రావడానికి కొంచెం టైం పట్టింది, సో అందుకనే లేట్ అయింది. మైక్ లేకపోతే ఏమవుతుంది అంటే, బ్యాక్ నేను మాట్లాడేది అంటే లిప్ మూమెంట్ వేరే ఉంటుంది, ఇంకా వాయిస్ వేరేగా ఉంటే మీకు అర్థం కాదు. సో అందుకని ఇప్పుడు వరకు వెయిట్ చేయించాను, అంతకు మించి రీ వేరే రీజన్ అయితే ఏమీ లేదు. ఇప్పుడు టైం కూడా ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది, అమ్ము పడుకుంది. ఇంకా ఇప్పుడైతే నేను మీకు ఎలా అయినా కన్ఫామ్గా చెప్పాల్సిందే ఈరోజు అని చెప్పి అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. అంటే ఈరోజు వీడియో షూట్ చేస్తే నేను మీకు రేపు అప్లోడ్ చేయగలుగుతానేమో మ్యాక్సిమమ్. సో ఇదన్నమాట. ఎనీవేస్ అమ్ముకి ఏమైంది అన్న టాపిక్లోకి వచ్చేస్తే టెన్ డేస్ పైనే అవుతుంది, ఎగ్జాక్ట్గా డేట్ అయితే గుర్తులేదు. అమ్ము వాళ్ళ డాడీ బయట మాకు కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటుంది, కొంచెం గాలికి అలా తిప్పడానికి అయితే బయటికి తీసుకెళ్లారు. నేనైతే బెడ్రూమ్లో కూర్చొని ఉన్నాను. నేను ఇదే యూట్యూబ్ ఏదో చేసుకుంటున్నట్టున్నాను, కూర్చున్నాను. కూర్చుంటే వాళ్ళ డాడీ అమ్ముని లోపలికి తీసుకొని వచ్చారు. ఇలా ఎత్తుకుంటారు కదా పిల్లల్ని, ఎత్తుకున్నప్పుడు ఇలాగ అమ్ము వాళ్ళ డాడీ ఇలా బెడ్ మీద ఇలా పడుకోవడానికి ఇలా ట్రై చేసినప్పుడు మరి ఏమైందో ఏమో, అమ్ము చేతి మీద మా హస్బెండ్ చెయ్యి ఏమైనా కొంచెం ఎక్కువ బలంగా ఏమన్నా అలాగా పెట్టారో ఏమో, అంటే కావాలని కాదు, అలాగా అయిపోయి ఉంటుంది. సో అమ్ము అయితే గట్టిగా ఏడవడం స్టార్ట్ చేసింది. ఇదేంటి ఎప్పుడు ఏడవదు అసలు అమ్ము, ఓకే పిల్లలకి ఏదైనా తగిలినా కూడా జస్ట్ అలాగా ఏడ్చి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఏడ్చి ఆపేస్తారు కదా, కానీ అమ్ము అలా కాదు, కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంది. మాకేం అర్థం కాలేదు ఏమైంది అన్నది. అప్పటికి మా హస్బెండ్ కూడా కొంచెం చెయ్యి అది చూసుకుంటున్నారు, ఏమైందంటే ఏమో చేతికి ఏమైనా అయిందేమో అనిపిస్తుంది అని చెప్పి అన్నారు. సరే చూద్దామని చెప్పి ఒక పది నిమిషాలు చూస్తుంటే అసలు అమ్ము ఎప్పుడు ఏడవదు. ఇప్పుడు నార్మల్గా చిన్నపిల్లలు ఉన్నారంటే ఏడుపు అనేది వినిపిస్తూ ఉంటుంది కదా, సో మా ఇంట్లో అలాగా చాలా తక్కువ అన్నమాట, అమ్ము ఏడవదు. అలాంటిది ఏంటి ఇంతలాగా ఏడుస్తుంది అంటే చూస్తేనేమో ఒక చెయ్యి పట్టుకొని ఇస్తుంది, ఇంకొక చెయ్యి అస్సలు టచ్ కూడా ఇలా టచ్ కూడా చేయనివ్వడం లేదు అమ్ము, లెఫ్ట్ హ్యాండ్ టచ్ చేయనివ్వడం లేదు. ఇదేంటి అని చెప్పి అలాగే చూసాను ఒక గంట. ఇంకా నాకు అర్థమైపోయింది అమ్ము ఎప్పుడు ఏడవదు, అమ్ముకి ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పి నైట్ నైన్ థర్టీకి అలాగా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయాము. తీసుకెళ్తే అప్పుడు చెప్పాను ఇలాగ చేయి టచ్ చేయనివ్వట్లేదు సార్, ఏదైనా ప్రాబ్లం ఉందేమో అనిపిస్తుంది అంటే డాక్టర్ చూసి అవునమ్మా ఆ బోన్ పక్కకు వచ్చేసింది, ఈ మోచేయి ఉంటుంది కదా మనకి, ఇది పక్కకు వచ్చేసింది అని చెప్పి అయితే అన్నారు. ఇంకా నాకేం అర్థం కాలేదు. ఏం కాదమ్మా టెన్షన్ పడకు, నేను తిప్పుతాను గట్టిగా పట్టుకో అన్నారు. ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది, ఎందుకంటే బోన్ అంటే పెద్దవాళ్ళమే తట్టుకోలేము, అలాంటిది పిల్లలంటే ఎట్లాగా. సో ఇంకా నేను ఏడ్ చేశాను డాక్టర్ ముందు. అక్కడ డాక్టర్ ఉన్నారా ఎవరున్నారు హాస్పిటల్ అనేది లేదు, నీళ్ళు వచ్చేస్తున్నాయి నా కంటిలోంచి. డాక్టర్ అన్నారు నువ్వేం టెన్షన్ పడకమ్మా అదేం కాదు అంటే, ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. నేనైతే పట్టుకోవడానికి డేర్ చేయలేదు. సో ఇంకా బాగా అతను తిప్పారన్నమాట, హ్యాండ్తోనే తిప్పేశారు. తిప్పితే అమ్ము చాలా గట్టిగా ఏడ్చింది, అసలు నేను తట్టుకోలేకపోయాను. సో ఇంకా బాగా ఏడ్చి ఏడుస్తుంటే ఇంకా ఒకవైపు నేను కూడా ఏడ్చేస్తుంటే డాక్టర్ అన్నారు ఇది ఫ్యూచర్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు, కాకపోతే పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఎత్తుకోవాలి. అంటే చాలామంది ఇలాగా సింగిల్ హ్యాండ్తో ఇలా లాగేస్తూ ఉంటారు కదా హ్యాండ్ని. సో మీలో కూడా ఇప్పుడు నేను మీకు చెప్పడానికి రీజన్ అదే, పిల్లల్ని ఎప్పుడు కూడా ఒక చేత్తో లాగడం కానీ, అంటే మేము అలా చేయలేదనుకో, అది అనుకోకుండా అయిపోయింది, కానీ చెప్తున్నాను హ్యాండ్ అనేది ఇలా లాగడం కానీ లేదంటే ఒక్క చేత్తో ఇలా ఎత్తడం కానీ ఇట్లాంటివి అస్సలు చేయొద్దండి. ఎందుకంటే వాళ్ళ లేత చేతులు కదా. చూడండి ఇప్పుడు మేమే ఎత్తుకున్నదే ఇలా పడుకున్నదే, పడుకుంటే మరి ఏమైందో ఏమో అలా అయిపోయింది. అలాంటిది వన్ హ్యాండ్తో ఎత్తడం ఇలాంటివి అయితే ఎప్పుడు చేయొద్దు. వాళ్ళు డాక్టర్ మాకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ఒక ప్లేట్ అనేది ఉంటుంది ఇక్కడ మన మోచేతి దగ్గర, ఆ ప్లేట్ లోపల బోన్ అనేది ఉంటుంది. సో ఆ బోన్ ఆ ప్లేట్లోంచి పక్కకు వచ్చింది, నేను మళ్ళీ దాన్ని సెట్ చేశాను, ఏం కాదు అని చెప్పి ఒక సిరప్ అయితే రాసిచ్చారు మాకు. అయితే వెంటనే తగ్గుతుంది అన్నారు, కానీ అమ్మకైతే ఏడుస్తుంది బాగా, అంటే కొంచెం పెయిన్ ఉంటుంది కదా, సో అందుకే ఏడుస్తున్నట్టుంది. కానీ నాకైతే అసలు టెన్షన్ ఆగలేదు. ఒక సిరప్ అయితే ఇచ్చారు, ఆ బోన్ తిప్పిన తర్వాత వెంటనే వేయమన్నారు, ఒక ట్వంటీ మినిట్స్లో పెయిన్ అనేది తగ్గుతుంది అన్నారు. సో ఆ సిరప్ వేసినా కానీ అమ్ముకి తగ్గలేదు. అంటే కొంచెం బోన్ తిప్పిన తర్వాత సిరప్ వేసిన తర్వాత అప్పటి వరకు అసలు ఆ హ్యాండ్ మూమెంట్ అనేది లేదు. అప్పటి నుంచి ఏంటంటే కొంచెం సిరప్ వేసిన ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కొంచెం ఎత్తడం ట్రై చేసింది, కానీ ఏడుస్తూనే ఉంది, చేయి అయితే టచ్ చేయనివ్వడం లేదు మమ్మల్ని. నాకైతే చాలా చాలా టెన్షన్ అనిపించింది. ఇంకా సరే ఇంటికి వచ్చాము. డాక్టర్ ఏం చెప్పారు అంటే ఇదేం ప్రాబ్లం కాదు, ఒకవేళ మార్నింగ్కి తగ్గకపోతే ఎక్స్రే చేసి చూద్దాము అని చెప్పి అన్నారు. ఇంక ఇంటికి వచ్చేసాము, అమ్మకు ఫుడ్ తినిపించేసి పడుకోపెట్టేసాము. నిజంగా దేవుడి దయ వల్ల మార్నింగ్ లెగిసేసరికి నిజంగా అమ్ముకి అసలుకి ఎప్పుడు ఎలా ఉంటుందో నార్మల్గా అసలు ఏమీ కానట్టే చక్కగా ఆడుకుంది. అప్పటి వరకు కూడా రెండు చేతులు అంటే ఇప్పుడు పాకాలంటే రెండు చేతులు సపోర్ట్ కావాలి కదా, పాపం పాకలేకపోయిన అమ్ము మార్నింగ్కి చక్కగా పాకింది, అంతా సెట్ అయిపోయింది. నిజంగా నేను నమ్ముకున్న నా దేవుడి దయ వల్ల అమ్ముకి ఏం కాలేదు. కొంచెం ఆ పూట అయితే సఫర్ అయ్యాము నైట్, మార్నింగ్ నుంచి అమ్ముకి ఏమీ కాలేదు. సో అందుకనే చెప్తున్నాను పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇంకా నెక్స్ట్ అమ్ముకు ఒకటి కాదు రెండు జరిగినాయి వన్ డే గ్యాప్తో. సో అదే అయిపోతుంది అంటే ఇంకా దానికి నేను సిరప్ కంటిన్యూ చేస్తున్నాను, ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూ చేయమన్నారు, దానికి చేస్తున్నాను. ఇంకా వన్ డే గ్యాప్ వచ్చింది. ఆ నెక్స్ట్ డే ఏమైందంటే అమ్ముకి నిద్ర లేచిన తర్వాత మార్నింగ్ డైపర్ చేంజ్ చేస్తాను. సో డైపర్లో ఇంత బటన్ అనేది వచ్చింది, ఫోటో ఉన్నట్టుంది, నేను యాడ్ చేస్తాను చూడండి వీడియో మీద. సో బటన్ అనేది వచ్చింది, నాకు అర్థం కాలేదు అసలు ఏంటిది ఈ బటన్, అసలు ఒకవేళ మింగితే ఎలా వచ్చింది, అసలు నిజంగా నాకు ఏం అర్థం కాలేదు, టెన్షన్ వచ్చేసింది ఆ రోజంతా కూడా. అసలు నిజంగా నాకు ఏదోలాగా అయిపోయింది అన్నమాట. సో అందుకే పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వచ్చింది దేవుడి దయ వల్ల అది బయటకు వచ్చేసింది, ఓకే. అదే బయటికి రాకపోతే ఏంటి పరిస్థితి అని. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ బటన్ అనేది మింగడం నేను చూడలేదు, చూస్తుంటే కనుక నాకు అప్పుడే ఏదో ఒకటి హార్ట్ అటాక్ రావడం ఏదో ఒకటి అయిపోయేది, అంత టెన్షన్. మీరు వీడియోస్లో చూస్తుంటే నేను చాలా స్ట్రాంగ్ అనుకుంటారు, కానీ కాదు. ఇంకా అమ్ము విషయంలో అయితే ఇంకా నేను చాలా వీక్ అన్నమాట. సో ఆ బటన్ అనేది రా రావడము అంటే అవి చాలా పెద్దవి, హ్యాండ్ అయినా సరే బటన్ మింగడం అయినా సరే చాలా చాలా పెద్దవి, కానీ అది చాలా చిన్నగా అయితే క్యూర్ అయిపోయింది. సో అది మోషన్ ద్వారా వచ్చేసింది కాబట్టి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఈవినింగ్ తీసుకువెళ్తే కనుక డాక్టర్ ఏం కాదమ్మా వచ్చేసింది కాబట్టి ప్రాబ్లం లేదు అన్నారు. కాకపోతే అమ్ముకి మోషన్స్ అవుతున్నాయి, సో మోషన్స్కి గుడ్ బ్యాక్టీరియా పెరగడానికి కొంచెం సిరప్స్ అవి ఇచ్చారు. సో సో ఇలాగా అయ్యింది, కానీ వెంటనే క్యూర్ కూడా అయిపోయింది. అది కొంచెం మంచి విషయం అని చెప్పుకోవాలి మాకు అమ్ము విషయంలో. సో కాకపోతే కొంచెం అమ్ము ఈ రెండు వెంట వెంటనే జరిగాయి కదా, కొంచెం పాప అయితే కొంచెం డల్ అయిపోయింది. సో అందుకని నేను అమ్ముని వీడియోస్లో చూపించట్లేదు. మీరేమో అమ్ముని చూపించండి చూపించండి అంటున్నారు. Thank you so much, చాలా ప్రేమను చూపిస్తున్నారు అమ్ము మీద. కాకపోతే అమ్ముకు బాగోలేదన్న ఒక రీజన్తోనే నేను చూపించట్లేదు. త్వరలోనే అమ్ముని చూపిస్తాను, కొంచెం నాకు టైం ఇవ్వండి. సో ఇదే కొంచెం పిల్లలతో జాగ్రత్తగా ఉండండి. అంటే నేను మార్నింగ్ లేవగానే అమ్ముని తీసుకొచ్చి ఇక్కడ వేసి అమ్ముకు ఫుడ్ని ప్రిపేర్ చేసుకుని అమ్ముకు తినిపించి ఆ తర్వాత ఇళ్ళన్నీ క్లీన్ చేసుకొని నేను తింటాను. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అమ్ము లెగకముందే కొంచెం ముందే లెగిసేసి ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కింద ఏమున్నా సరే ఇప్పుడు అన్ని నోట్లోకి వెళ్ళిపోతాయి పిల్లలకి ఈ ఏజ్లో, ఎస్పెషల్లీ సెవెన్ మంత్స్ నుంచి అన్ని నోట్లోకి వెళ్తున్నాయి, అమ్ముకు కూడా అంతే. సో ఇల్లు క్లీన్ చేసుకొని తర్వాత అమ్ము అమ్ము ఈలోగా లెగుస్తుంది, ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అమ్ముకు తినిపి తినిపించుకుంటున్నాను. సో ఇలాగ కొంచెం జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో. అందులోనూ మాకు ఇంకా కొంచెం ఎవ్వరూ హెల్ప్ లేక ఒక్కదాన్ని ఎన్నని చేసుకుంటాను. సో ఇలా జరిగింది. కానీ అప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా అయితే ఉంటున్నాను. మీ అందరికీ తెలుసు అమ్మ విషయంలో నేను ఎంత జాగ్రత్తగా ఉంటానో. సో ఇంకా జాగ్రత్తగా ఉండడం అయితే కొన్ని కొన్ని చేంజెస్ అనేవి నా ఇంట్లో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి చేసుకొని ఇలా అయితే అమ్ముని చూసుకుంటూ ఉన్నాను. సో మీరు కూడా మీ పిల్లల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇవి రెండు కూడా చాలా పెద్ద విషయాలే కదా. అమ్ముకి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జ్వరం, జలుబు, దగ్గు పుట్టినప్పటి నుంచి ఇలాంటివి ఏమీ రాలేదు. కాకపోతే సడన్గా ఇలా వచ్చేసరికి నిజంగా అమ్ముతో పాటు ఆటోమేటిక్గా నేను డల్ అయిపోయాను. నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది, ఏంటంటే అది అమ్ము మింగిందా లేదంటే డైపర్లో ఆడుకుంటే ఏమైనా వెళ్ళిందా అని కూడా. అయితే కానీ నేను అమ్ము మోషన్కి వెళ్ళే ఏరియాలో ఆ హోల్ దగ్గర చూస్తే కొంచెం అది క్రాక్ లాగా అంటే కొంచెం డిఫరెంట్గానే కనిపించింది. సో అప్పుడు నాకు అర్థమైంది అమ్ము అది మింగింది అని నాకు కొంచెం కన్ఫర్మ్ చేసుకున్నాను. సో ఇలాగా ఈ రెండు ప్రమాదాలు అయితే జరిగినాయి. అండ్ I hope ఈ వీడియో మీకు మంచిగా యూస్ఫుల్ అవుతుంది, ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, ఎందుకంటే మళ్ళాంటి ఎంతోమంది మదర్స్కి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది కదా. సో మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. Thank you.